అదో మహానగరం, కానీ అక్కడ నివసించే ప్రజలు నిత్యం వణికిపోతున్నారు. ఎవ్వర్ని కదిపినా కీడు శంకిస్తున్నారు. ఎక్కడా లేని విధంగా ఓ ముఠా ఆ మహానగరంపై దండెత్తింది. వందల వేల సంఖ్యలో ముఠా సభ్యులు ఎక్కడ పడితే అక్కడే తిష్ట వేస్తున్నారు. వాళ్ల బారి నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక ఆ నగరవాసులు తలలు పట్టుకుంటున్నారు. ఎవరా ముఠా సభ్యులు? వారిని చూసి జనమెందుకు హడలెత్తుతున్నారు? ఇంతకీ ఏమైందా మహానగరానికి?
కోతులు కుక్కల బెడతో హడలెత్తిపోతున్న ఓరుగల్లు ప్రజలను ఇప్పుడు గబ్బిలాలు గజగజ వణికిస్తున్నాయి. పబ్లిక్ గార్డెన్లోని చెట్లే వాటికి ఆవాసాలుగా మారాయి. పబ్లిక్ గార్డెన్లోనే ఎందుకు అవి సేద తీరుతున్నాయి? గబ్బిలాలతో పొంచి ఉన్న గండమేంటి? ఇప్పుడు చూద్దాం.
అది సంగతి. ఆ మహానగరం వరంగల్ సిటీ. వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నది గబ్బిలాలు. కోతులు కుక్కలకు తోడు ఇప్పుడు గబ్బిలాలు కూడా జతచేరాయి. వరంగల్ నగరంలో జనాభాతో పాటు వీటి సంతతి కూడా వృద్ధి చెందుతుంది. హనుమకొండలోని పబ్లిక్ గార్డెన్ పరిసరాల్లో కేవలం మూడు చెట్లనే గబ్బిలాలు తమ ఆవాసంగా చేసుకున్నాయి. సాయంత్రం అయిందంటే చాలు వందలాది సంఖ్యలో చెట్లపై వాలిపోతుంటాయి. ఈ చెట్లపైనే పొదుగుతూ వేల సంఖ్యలో తమ సంతతిని పెంచుకుంటున్నాయి. సాధారణంగా గబ్బిలాలను కీడుకు సంకేతంగా భావిస్తారు. కొందరైతే తమ ఇళ్లలోకి గబ్బిలాలు వస్తే ఆ ఇంటిని వదిలేసి కూడా పోతుంటారు. గబ్బిలాలు విసర్జించే దానితో అనేక వ్యాధులు సంక్రమిస్తాయని ఓవైపు వైద్యులు, శాస్త్రవేత్తలు కూడా హెచ్చరిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు వరంగల్ జనాలు వణికిపోతున్నారు.
అసలు ఇటు నుంచి వెళ్ళాలంటేనే కూడా చాలా ఇబ్బందిగా, భయంగా ఉన్నది. చాలామంది కొంచెం తెలిసిన వాళ్ళు out side out side track నుంచి వెళ్తున్నారండి. పక్కేమటి వాటర్ ట్యాంక్ ఉన్నది. వాటర్ ట్యాంక్ కూడా నైట్ వెళ్ళి అవి అవి విసర్జక పదార్థాలు పడడం వలన ఇప్పుడు మొత్తం మేబీ ఈ సిటీ మొత్తం స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉన్నదండి. ఈ గవర్నమెంట్ సిబ్బంది వీటిపైన మున్సిపాలిటీ సిబ్బంది కేర్ తీసుకొని వాటిని ప్రాలదు ఇక్కడ నుంచి వెళ్ళి ప్రాలదోలే ప్రయత్నం చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నామండి.
గబ్బిలాల వల్ల నిపా వైరస్ వ్యాపిస్తుందని అంతా విశ్వసిస్తున్నారు. అయినా తమ నగరం నుంచి గబ్బిలాలు, కుక్కల బెడదను తప్పించే వారే కరువయ్యారని మరికొందరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గబ్బిలాలు చాలా బాగా పెరిగిపోయినాయి. గబ్బ గబ్బిలాలతో పాటు కుక్కల బెడద సుతా బాగుంది. గార్డెన్ రావాలంటే చిన్నపిల్లలు రావాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. గబ్బిలాలను కుక్కలను పబ్లిక్ గార్డెన్ నుంచి వెళ్ళి నివారించాలని మున్సిపల్ కార్పొరేషన్కు మేము వివిధ సందర్భాలలో ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ వాళ్ళు తీసుకున్న చర్యలు శూన్యం. ఇప్పటికైనా మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది సహకరి స్పందించి తక్షణమే గబ్బిలాలను కుక్కల బెడదలను నివారించాలని, గబ్బిలాలతో పాటు గబ్బిలాల వల్ల నిఫా వైరస్ లాంటి భయంకరమైన వ్యాధులు ప్రబలించే అవకాశం ఉంది. మరియు వర్షాకాలం కావున ఈ వ్యాధుల ఇంకా ప్రభావం ఇంకా పెరిగే ఉన్నది. కాబట్టి వీటిపై తక్షణమే మున్సిపల్ సిబ్బంది స్పందించి వీటిని నివారించే ప్రయత్నం చేయాలని వేడుకోవడం జరుగుతుంది.
పబ్లిక్ గార్డెన్ పరిసరాల్లో ఇన్ని వేల సంఖ్యలో గబ్బిలాలు సంచరిస్తుండటంతో ఇక్కడికి ఆహ్లాదం కోసం వచ్చే సందర్శకులు బెంబేలు పడుతున్నారు. చెట్ల కిందకు వెళితే గబ్బిలాల వ్యర్థాలతో ఎలాంటి రోగాలు వస్తాయోనని భయపడుతున్నారు. గబ్బిలాలతో ఎలాంటి వ్యాధులు సంక్రమిస్తాయో జువాలజీ శాస్త్రవేత్తలు కూడా హెచ్చరిస్తున్నారు.
కొన్ని వైరస్లు వీటికి హాస్టల్గా ఉన్నాయి. ఉదాహరణకు నిఫా వైరస్ కావచ్చు, హిప్పో వైరస్ కావచ్చు, రేబీస్ వైరస్ కావచ్చు, ఈ మధ్యలో వ్యాపించినటువంటి కరోనా వైరస్ కావచ్చు, ఇటువంటి వైరస్లు వీటి ద్వారా మానవులకు సంక్రమించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ వైరస్లే కాకుండా గబ్బిలాల లోపల అనేక రకాలైనటువంటి వైరస్లు ఉన్నప్పటికీ కూడా అవి మానవునికి ఏ రకంగా వ్యాధిని కలిగించేటటువంటి ఇప్పటి వరకు పరిశోధనలు జరగలేదు. కేవలం ఈ నాలుగు రకాలైనటువంటి వైరస్లు గబ్బిలాల ద్వారా మానవునికి వ్యాధిని కలిగిస్తాయని చెప్పేసి మనకు పరిశోధనలు చెప్తా ఉన్నాయి.
పబ్లిక్ గార్డెన్తో పాటు పక్కనే ఉన్న బీఈడీ కాలేజ్ పరిసర ప్రాంతాల్లోని రావి చెట్టుపై కూడా వందల సంఖ్యలో గబ్బిలాలు ఆవాసం ఏర్పరచుకున్నాయి. పగలంతా ఎక్కడెక్కడో సంచరించి సాయంత్రం కాగానే మళ్లీ చెట్లపైకి చేరుకుంటున్నాయి. పక్కనే ఉన్న పాత భవనాలను కూడా గబ్బిలాలు ఆక్రమించుకున్నాయి.
పబ్లిక్ గార్డెన్ పరిసరాల్లోని భారీ వృక్షాలను ఆవాసంగా చేసుకొని ఇక్కడ వేల సంఖ్యలో గబ్బిలాలు ఆవాసం ఏర్పాటు చేసుకున్న నేపథ్యంలో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. అయితే పక్కనే ఉన్న వివిధ పాడుబడ్డ భవనాలు, ప్రభుత్వ కార్యాలయాలు, వదిలేసినటువంటి భవనాల్లో కూడా గబ్బిలాలు వేల సంఖ్యలో వచ్చి ఇక్కడ అవన్నీ కూడా ఆవాసం ఏర్పాటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే అందులోకి వెళ్ళాలంటేనే ప్రజలు భయాందోళన చెందే పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ మనం ఒక పాత భవనం బీఈడి కాలేజ్ పక్కన ఉన్నటువంటి అది కాకతీయ యూనివర్సిటీకి సంబంధించినటువంటి మరో భవనంలో ఉన్నాం. ఇక్కడ కూడా గబ్బిలాలు చూస్తే కనిపిస్తుంది. లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా కొన్ని వేల సంఖ్యలో గబ్బిలాలు లోపల ఉన్నాయో మనం ఒకసారి ఆ విజువల్స్లో ప్లాన్ చేస్తే కనిపిస్తుంది. లోపల ఆఫీస్ లోపల ఇన్సైడ్ కనిపిస్తున్నటువంటి దృశ్యాలు అవి. కొన్ని వేల సంఖ్యలో గబ్బిలాలు ఒకవైపు చెట్లపైన ఈ విధంగా కొన్ని వేల సంఖ్యలో కనిపిస్తుంటే, ఈ విధంగా పాత భవనాలు పక్కనే ఉన్నటువంటి పాత భవనాల్లో కూడా ఈ విధంగా గబ్బిలాలు వేల సంఖ్యలో వచ్చి ఇక్కడ విహరిస్తున్నాయి. ఇంకోవైపు చీకటిగా ఉన్నట్టు మనకు సహజంగా గబ్బిలాలు క్షీరదాలు అంటారు వీటిని. ఎగిరే క్షీరదాలలో కేవలం గబ్బిలాలు మాత్రమే ఎగిరే క్షీరదాలుగా గుర్తిస్తారు. అటువంటి గబ్బిలాలు ఈ విధంగా చీకటి ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయని చెప్పి జువాలజీ శాస్త్రవేత్తలు కూడా చెప్తున్నారు. అటువంటి గబ్బిలాలు ఈ విధంగా ప్రభుత్వ కార్యాలయాలు ఇక్కడ వృధాగా వదిలేసినటువంటి భవనాల్లో కూడా బా బిల్డింగ్లో కూడా చేరుతున్నాయి. ఈ నేపథ్యంలో పక్కన ఉన్నటువంటి ఇళ్లలో కూడా ఈ గబ్బిలాలు ఒకసారి మనం క్లో క్లోజప్ చేసినట్లయితే కనిపిస్తుంది. అవి గబ్బిలాలు సహజంగా ఇట్లా తలకిందులుగా నివసిస్తాయి. చూస్తే పైన కాళ్ళు, కిందికి తల భాగం ఇట్లా ఈ విధంగా తలకిందులుగా వేలాడి సహజ సహజ లక్షణం అది, గబ్బిలాలకు ఉన్నటువంటి సహజ లక్షణం అది. సో అటువంటి గబ్బిలాలు సహజంగా ఇంట్లోకి వస్తే ఒక కీడుగా భావిస్తారు. కొందరైతే అదొక సెంటిమెంట్గా భావించి ఆ ఇళ్ళను కూడా వదిలేస్తారు. అటువంటి గబ్బిలాలు ఈ విధంగా ప్రభుత్వ కార్యాలయాల్లో కొన్ని వేల గబ్బిలాలు ఈ విధంగా ఆవాసంగా ఏర్పాటు చేసుకొని పక్కన ఉన్న చెట్లపైన కొన్ని లక్షల సంఖ్యలో గబ్బిలాలు విహరిస్తుంటే, ఇంకోవైపు ఈ విధంగా వదిలేసినటువంటి భవనాల్లో కూడా గబ్బిలాలు వేల సంఖ్యలో విహరిస్తున్నాయి. సో చూసాం గబ్బిలాలు పెద్ద సంఖ్యలో ఇక్కడ చెట్లపైన ఉండడం, ఇంకోవైపు పక్కన ఉన్నటువంటి భవనాల్లో ఉండడం చూసి మాత్రం తీవ్ర ఆందోళన చెందుతున్నారు.
క్షీరదాలలో గబ్బిలాలు మాత్రమే ఎగరగలవు. వీటి విసర్జిత వ్యర్థాల వల్ల అనేక వ్యాధులు సోకుతున్నాయన్నది స్పష్టం. ప్రభుత్వం ఇప్పటికైనా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని గబ్బిలాలను ఇక్కడి నుంచి తరిమేయాలని స్థానికులు కోరుతున్నారు.